పగలే వెన్నెల జగమే ఊయల, పగలే ఊహలకి కన్నులుంటే, పగలే వెన్నెల జగమే ఊయల, పగలే ఊహలకి కన్నులుంటే, నింగిలోని చందమామ తొంగి చూచి, నీటిలోని కలువ భామ పొంగిపోచే అని పాడుతూ మళ్ళా విభూతి వస్తూ ఉన్నాడు. గురువుగారు విభూతి మళ్ళీ ఏదో కొత్త పాట పాడుతున్నాడు. మరి నాయన విభూతి, ఇదేం పాట అన్నాడు. గురువుగారు నాకు ఈ పాట వినిపించింది, ఏదో ఒక రేడియోలో నుంచి వింటున్నాను, ఇది మహా ఆనందకరంగా ఉంది. పగలే వెన్నెలంట జగమే ఊయలంట. ఆనందంగా ఉండేవాళ్ళకి ఎంత ఎండైనా పగలే వెన్నెల్లాగా ఉంటుంది. ఎందుకంటే ఆనందం అనేది రకరకాలుగా ఉంటుంది. ఈ యొక్క మోహ పరవశంలో ఉండేవాళ్ళు ఎండ వాన గాలి తెలియదు వాళ్ళకి, ఎక్కడంటే అదే ఆనందం అనుకుంటూ ఉంటారు. నువ్వు కూడా అలాంటి ఆనందం పోవద్దు, నీ ఆనందం భగవంతుడి మీద పెట్టు, అలా ఆనందించిన ఆయన భూతి అని అన్నాడు సత్యరీశుడు. అయితే గురువుగారు నాకు ఒక సామెత. ఓహో, అది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇంకొకటి, మంచి చెప్తే తర్వాత దానికోసం ఇంకోటి చెప్పమంటాం. సామెత అదృష్టం దురదృష్టం ఈ రెండు ఎలా వస్తాయి? అదృష్టవంతులు ఎవరు చెరపలేరు, దురదృష్టవంతుని బాగును చేయలేరు. ఇలా ఉంటుంది. ఒకరోజు ఒక పైన దేవేంద్రుడు ఆకాశంలో పోతూ ఉన్నాడు. పోతూ ఉంటే కింద ఒక రైతు పొలం దున్నుకుంటూ ఉన్నాడు, పేదవాడు. అయితే ఆయనకి ఒక కుక్క ఒకటి ఉంది. ఈ కుక్క అతనికి ఏవో చెప్తూ ఉంటుంది. ఆయన కుక్కతో మాట అంటే మామూలుగా కుక్కకు యజమానికి అనుబంధం ఎట్లా ఉంటుంది, అమిత విశ్వాసంతో ఉంటుంది. ఏదైనా యజమానికి ఆపద అంటే వెంటనే అరుస్తుంది. అది ఆయన దగ్గర తీసుకుని పంచలాకపోయి అక్కడ ఏదో పామో కప్పో ఏదో వచ్చింది చూడట్టు. అలాంటి కుక్క అది చాలా విశ్వాసం కలిగిన కుక్క. ఒకరోజు ఈ ఎండాకాలం బాగా వానలు పడలేదు, పంటలు ఏమి వేయాలనో కూడా ఆ యొక్క రైతు బాధపడుతూ ఉన్నాడు. అందరు రైతులు బాధపడుతున్నారు. ఇద్దరు పేదవాడు కూడా మరి పాపం ఎక్కడ ఒక దూరంగా ఉంది, చెరువుకు దూరంగా ఉంది, ఇతని పొలానికి నీళ్లు కూడా ఇవ్వరు. పోయి తీసుకుపోయింది కుక్క. మళ్ళీ కుక్క లాక్కుపోయింది. ఎందుకు లాక్కుపోతుంది అంటే అది ఏదో సై చేస్తూ ఉంది, అవి ఇట్లా అట్లా ఆడిస్తుంది, బౌ బౌ అంటుంది.
ఏదో ఊరికే ఏదో చేయదు, ఇది ఎందుకో ఫలితం ఉంటుంది అని పొలం కాడ తీసుకుపోయి అక్కడ నాగలి ఎద్దులంతా కూడా అది ఊపింది. ఓహో దున్నమంటావా, నీళ్ళు ఎక్కడ దున్నుకునేది, సరే నువ్వు చెప్పావు కదా, నువ్వు విశ్వాసం కలిగిన దానివి, నీ విశ్వాసాన్ని నాకు నమ్మకం ఉంది అని పొలం దున్నుకుంటూ ఉన్నాడు. పైన దేవేంద్రుడు పోతూ ఉన్నాడు. పోతూ ఉండి చూశాడు, ఏమి వీడు ఇలా ఉండాడే అనుకొని భార్య పక్కన శచీదేవి ఉంది. ఏమండి ఇప్పుడు వానలు పడటం లేదు కదా, మరి ఏమి ఆ రైతు అలా చేస్తున్నాడు అంటే, పద ఏమో విషయం తెలుసుకుందామని మామూలు రూపంలో వచ్చారు. వచ్చి, అయ్యా ఎందుకు దున్నుకుంటున్నారు? వర్షం పడుతుందని. వర్షం పడుతుందా? ఇక్కడే మొత్తం ఈ పరిసర ప్రాంతాల వర్షమే లేకుండా ఉండిపోతే నీకెట్ట పడుతుంది వర్షం? ఎవరు చెప్పారు నీకు? నాకు నా కుక్క చెప్పింది. కుక్క చెప్పిందా? కుక్క చెప్తే వర్షం వస్తుందా? అట్లా కాదండి, అది విశ్వాసం ఉంది, నాకు ఎప్పటి నుంచో నమ్మకం ఉంది అని మళ్ళీ చెప్పాడు. అయితే నీకు వర్షం పడుతుంది నమ్మకం ఉండవు, చూద్దాం అని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఏం చేశాడు, వరుణదేవుని పిలిపించాడు. వరుణదేవ, నీకు ఏ ఏ మేఘాలు ఉన్నాయో ఆ మేఘాలన్నింటినీ పిలువు, ప్రపంచం అంతటా ఎక్కడన్నా కురు వర్షం, కానీ పలాని రైతు చోట మాత్రం కురవనీయకుండా చెయ్యి అని చెప్పాడు. ఆజ్ఞ సీసా దేవరాజా ఆజ్ఞ, నేను వెళ్ళి ఇప్పుడే అనేది ఆ యొక్క వరుణ దేవుడు వెళ్ళిపోయాడు. సమస్త మేఘాలను పిలిపించాడు. ఇది దేవేంద్రుడు ఆజ్ఞ, మీరు ఈ వర్షం ఎక్కడ కురియాలంటే అక్కడ కురుచుకోండి, కానీ పలానా దగ్గర మాత్రం కురవద్దండి, పలాని చోటులు ఆ యొక్క ప్రదేశంలో కురవకండి అన్నాడు. అక్కడ ఒక చిన్న చోటి మేఘం ఒకటి ఉంది, ఆ మేఘానికి చోడు. అదేం చేసింది, ఓహో పలానా చోట్ల కురిసి ఇంకా కురవకూడదు అన్నాడేమో మన వరుణదేవుడు అని అనుకుంది ఆ మేఘం. బా, మనం ఇప్పుడు మేఘరాజుకి మన వరుణదేవుడికి అమితమైన సంతోషం కలిగించే పని నేను చేస్తాను ముందని అందరికంటే వేగంగా పోయింది. పోయి అక్కడ బాగా వర్షం అంతా కురిపిల్లలు కురిపించేసింది. మరుసటి దేవేంద్రుడు చూద్దామని పోయాడు. పోతే అలా హాయి గింజలు వేసుకున్నాడు, పంట నీళ్ళు బాగా పండింది, అన్ని గింజలు పెట్టుకుని నాటేశాడు, నారు వస్తూ ఉంది. ఏంది నేను చెప్పితే ఇక్కడ మరి వర్షం ఎట్టా పట్టింది, ఎట్ట పడుతుంది? ఆ చోటి మేఘం ఏం అర్థం చేసుకుంది, ఈ విధంగా ఉంటుంది. అహంకారంతో అహంకరించే వాళ్ళకి ఎప్పుడు కూడా అదృష్టం కలిసి రాదు, భగవంతుడు అనుగ్రహం ఉన్నప్పుడే కలిసి వస్తుంది అని చెప్పి, నాయన అదృష్టవంతుల్ని ఎవరు దేవుడు ఆ దేవేంద్రుడు అనుకున్నా కూడా ఏం చేయలేకపోతాడు, భగవంతుడి ఆజ్ఞ అది. కనుక ఈశ్వరాజ్ఞ జంతువులకు మానవులకు మధ్య ఉండే అనుబంధాలు ఉంటాయి అని చెప్పి సత్యనిష్ఠుడు ఇలా జ్ఞానాన్ని మనం అర్థం చేసుకోవాలి. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురుం.
నమో కృష్ణ అని అంటుంటే ఇప్పుడు గ్రామస్తులు, గురువుగారు కంసుడు వాళ్ళ తల్లి వృత్తాంతం చెప్పారు, తర్వాత పరమాత్మ ఏం నిర్ణయం తీసుకున్నాడు, కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత చర్చించుకుంటాం. కృష్ణావతారం కదా అది ఎలా అంటే అలా మనం మాట్లాడుకోకూడదు. పరమాత్మని గురించి చెప్పే సత్యాల్ని మనం సత్యంగానే చెప్పుకోవాలి. మనం కూడా సత్యంతోనే ఉండాలి. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు.